breaking news చూస్తున్నాం. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మణికంఠ కాలనీలో పెళ్లింట విషాదం చోటు చేసుకుంది. ఉదయం పెళ్లి మొదటి రాత్రి జరగాల్సి ఉండగా నవవధు ఆత్మహత్య చేసుకోవడంతో బంధువులతో కలకలలాడిన ఆ ప్రాంతమంతా చిన్నబోయింది. బాగపల్లి గ్రామానికి చెందిన నరేంద్రతో సోమవారం వివాహం జరిగింది. అదే రోజు రాత్రి గదిలోకి వెళ్లి ఉరివేసుకుంది నవవధువు హర్షిత. హర్షితకు ఇరవై రెండేళ్లు. కాలపారని ఆరకముందే ఆత్మహత్య చేసుకోవడంతో ఆ తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. వధువుకు ఇష్టం లేని వివాహం చేస్తారా లేక ఇతర కారణాలా అనేది పోలీసుల దర్యాప్తులో ఇంకా తేలాల్సి ఉంది. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మణికంఠ కాలనీలో పెళ్లింట విషాదం చోటు చేసుకుంది. ఉదయం పెళ్లి మొదటి రాత్రి జరగాల్సి ఉండగా నవవధు ఆత్మహత్య చేసుకోవడంతో బంధువులతో కలకల్లాడిన ఆ ప్రాంతమంతా ఒక్కసారిగా చిన్నపోయింది. బాగపల్లి గ్రామానికి చెందిన నరేంద్రతో సోమవారం వివాహం జరిగింది. అదే రోజు రాత్రి గదిలోకి వెళ్లి ఉరివేసుకుంది నవవధువు హర్షిత. హర్షితకు ఇరవై రెండేళ్లు. కాలపారని ఆరకముందే ఆత్మహత్య చేసుకోవడంతో ఆ తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. వధువుకు ఇష్టలేని వివాహం చేశారా లేక ఇతర కారణాలా అనేది పోలీసుల దర్యాప్తులో ఇంకా తేలాల్సి ఉంది.
హుస్సేన్ ఫోన్ అన్న దీనిపైన యాంకర్ ఆడియో.
ఇక ఈ విషాద ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హుసేన్ ఫోన్ లైన్లో అందిస్తారు. హుసేన్, శ్రీ సత్యసాయి జిల్లా సోమందేవపల్లి మణికంఠ కాలనీలో పెళ్లింట విషాదానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Okay, thank you Chakri. ఉమ్మడి అనంతపురం జిల్లా అంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉంటున్నటువంటి సత్యసాయి జిల్లా మణికంఠ కాలనీలో ఓ ఘోరమైనటువంటి విషాదాంతం నెలకొందని చెప్పుకోవచ్చు. బంధువులు, మిత్రులు, ఇతర సహచరులు అందరూ ఆనందంగా ఉంటూ పెళ్లింట సంతోషాలతో గడుపుకోవాల్సినటువంటి సమయంలో ఈ విషాదం చోటు చేసుకుంది. ఉదయం పెళ్లి జరిగి ఉదయం పెళ్లి జరిగినటువంటి వధువు రాత్రికి ఆత్మహత్య చేసుకోవడము కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. కాళ్ల పారానే కాదు, కనీసం మెడలో ఉన్నటువంటి తాళిని కూడా మురిపెంగా చూసుకునేటువంటి ఘడియలను సైతం ఆ నవవధువు ఆస్వాదించలేకపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మణికంఠ కాలనీలో ఉన్నటువంటి జరిగినటువంటి ఈ పరిస్థితి ఈ పరిస్థితి ఆ చూపరులోనే కాదు, అక్కడ ఉన్నటువంటి స్థానికులను సైతం, బంధువర్గాలను సైతం విషాదంలో నింపింది. బంధు ఈ పెళ్లికి సంబంధించినటువంటి బంధువులు కూడా ఏం జరిగిందో ఏమో అనేటువంటి పరిస్థితుల్లో ఆ కలకలలాడాల్సినటువంటి పచ్చటి పెళ్లి పందిరిలో ఆ విషాదం చోటు చేసుకుంది. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. బాగేపల్లి గ్రామానికి చెందినటువంటి నరేంద్రతో సోమవారము ఈ వివాహం ఈ వివాహం జరిగింది. అదే రోజు రాత్రి ఆ మొదటి రాత్రి వేడుక నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో గదిలోకి వెళ్ళినటువంటి నవవధువు వేసుకు నవ నవ నవవధువు ఈ వివాహ అంటే ఈ ఈ పెళ్లి ఇష్టము లేకపోవడంతో ఈ హర్షిత అనేటువంటి ఈ నవవధువు ఈ పూర్తిగా ఆ తనకు సంబంధించి ఈ ఆత్మహత్యకు పాల్పడినటువంటి విషయము ఆ దారుణమైన సంఘటనగా మనం చెప్పుకోవచ్చు. ఈ నవవధువు హర్షిత ఇరవై రెండు ఆ ఇరవై రెండేళ్ల ఈ నవవధువు అయినటువంటి హర్షిత కాళ్ల పారాన్ని ఆరకముందే ఆత్మహత్య చేసుకోవడము తల్లిదండ్రులతో పాటు బంధుమిత్రులను కూడా పూర్తిగా శోకసంద్రంలో మునిగిపోయింది. కారణాలు ఏదేమైనప్పటికీ కూడా ఈ హర్షిత ఆ హర్షిత మృతి చెందడము బంధువులను, తల్లిదండ్రులను శోకసంద్రంలో మునిగిపోయిందని చెప్పుకోవచ్చు చక్రి.
అయితే వధువుకు ఇష్టలేని వివాహం చేశారా లేక ఇతర కారణాలు అనేది పోలీసుల దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతుంది? పోలీసులు ఏం చెప్తున్నారు హుసేన్?
అంటే ఈ ఈ ఘటనకు సంబంధించి ఆ పెళ్లి తల్లిదండ్రులు ఇంకా ఆ పాటు ఆ ఈ విషాదంలో ఈ విషాదం నుంచి ఇంకా కోలుకోలేనటువంటి పరిస్థితుల్లో పోలీసులకు సైతం ఆ సమాచారాన్ని అందించేటటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అయితే ఈ విషయాన్ని పోలీసు స్టేషన్ దాకా ఆ సమా సమాచారం అయితే తెలిసింది. పోలీసులు రంగప్రవేశం చేస్తే గాని ఈ నవవధువుకు సంబంధించి ఆత్మహత్య ఎందుకు అంటే ఆత్మహత్యకు దారి తీసినటువంటి సమాచారము, ఆత్మహత్యకు దారి తీసినటువంటి విషయాలు ఏంటనేది పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది Chakri.
Right, thank you Hussain.